Welcome to Studio N Telugu. Anantapuram జిల్లా రాప్తాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం సభలో ముఖ్యమంత్రి సాక్షిగా ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై జరిగిన దాడిని జర్నలిస్టులు ఖండించారు.
భీమవరం కలెక్టరేట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం స్పందన కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసరాజుకు జర్నలిస్టులు వినతిపత్రం అందజేశారు. రాజ్యాంగం మీడియాకు కొన్ని హక్కులను కల్పించిందని, వాటిని విచ్ఛిన్నం చేసే విధంగా మీడియాపై దాడి చేయటం దుర్మార్గమన్నారు. వెంటనే మీడియాపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి బహిరంగ సభలో కొంతమంది ఆంధ్రజ్యోతి ఏపీఎం కెమెరామెన్పై దాడి చేశారు. ఈ సంఘటన చాలా అన్యాయం. ఇటీవల కాలంలో మన జిల్లాలో కూడా 2-3 సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మీడియా మీద ఇలాంటి కొంతమంది ఆకతాయిలు ఇటువంటి దాడులకు అది ఉద్దేశపూర్వకమా లేకపోతే కావాలని చేయటం అనే దాని గురించి పక్కన పెడితే, ఇలాంటి సంఘటనలు రాకుండా జిల్లా యంత్రాంగం కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కలెక్టరేట్లో ఏపీడబ్ల్యూజే తరఫున భీమవరం ఏరియా ప్రెస్ క్లబ్ ప్రతినిధులు అందరం కలిసి ఒక వినతిపత్రం అందజేస్తున్నాం.
అనంతపురం జిల్లా రాప్తాడు గ్రామంలో సీఎం సిద్ధం సభకు న్యూస్ కవర్ చేయడానికి వెళ్ళిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై అన్యాయంగా అక్రమంగా దాడి చేయడాన్ని భీమవరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ దాడిని ఖండిస్తూ పోలీస్ యంత్రాంగం, ప్రభుత్వం కూడా దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.